రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రంపచోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిరియాల శిరీష సుమారు డెబ్బై వేల ఓట్లతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని అరకు పార్లమెంటు యువత అధ్యక్షులు బద్రి ఆశాభావం వ్యక్తం చేశారు. రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం పిండికొండ వీధిలో తెలుగుదేశం పార్టీ ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిరియాల శిరీష గుర్తు సైకిల్ అని, అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గుర్తు కమలం పువ్వు అని వీటికి తమ ఓటును వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిరియాల శిరీష డెబ్బై వేల కోట్ల మెజారిటీతో గెలుపుకు సిద్ధంగా ఉన్నారని, అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీత లక్షా డెబ్బై వేల ఓట్లతో గెలుపొందుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అరకు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొత్తపల్లి గీత గారి గుర్తు కూడా మూడు మీద ఉంటుంది. ఒకటి సైకిల్ మూడు మీద వేయాలా, అలాగే కొత్తపల్లి గీత గారి గుర్తు కమలం పువ్వు, దానికి కూడా మూడు మీద వేయాలి. వేసి మీరు పంపిస్తే ఈరోజు మీకున్నటువంటి అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో, రోడ్డు సమస్య అవనివ్వండి, రోడ్డు వేయించే బాధ్యత ఆమె తీసుకుంటాను. తర్వాత మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అమ్మ. మీరు మహిళలు ఎక్కడ బస్సు ప్రయాణం చేస్తే ఉచిత ఛార్జీ రాష్ట్రం మొత్తం మీద. అదే విధంగా ప్రతి ఆడపిల్లకి, ఇంటిలో ప్రతి ఆడపిల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల.
ఆడికి చెప్పు, ఆపమని చెప్పు.
అదేవిధంగా ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు. రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మిరియాల శిరీషదేవి గారు సీటు తెచ్చుకోవడానికి ఎన్నో కష్టపడ్డారు. కష్టపడ్డ ఆమెకి ఫలితం దక్కింది. ఆమె ఈరోజు డెబ్బై ఐదు వేల ఓటింగ్ మెజార్టీతో శిరీషాదేవి గారు నెగ్గుతారు. రంపచోడవరం నియోజకవర్గం పదకొండు మండలాల కాన్స్టిట్యూషన్ విధంగా ఆల్రెడీ తీర్పు వచ్చేసింది.
మూడో నెంబరు. మళ్ళీ గుర్తేస్తే కళ శివమ్మ, ఇది కూడా మూడో నెంబర్లో ఉంటుంది.
జాగ్రత్తగా ఉండండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీ లెక్కలు తేల్చే సమయం అతి తొందరలో, అతి తొందర అంటే ఏడు చెప్పిన ఇరవై ఇరవై రెండు రోజులే ఉంది.
ఇది ఒక బూత్లోన, ఇది పక్కన పక్క పక్క గదులు ఉంటాయి. ఇది ఒక గది ఉంటుంది, సైకిల్ ఒక గది ఉంటుంది.
మీ లెక్కలు ఏం తేల్చాలో, ఎక్కడ పెట్టాలో మిమ్మల్ని.